అచ్యుత అభివాదము. అభీష్ట సిద్ధిరస్తు.
నొందలేదు కదా.
ఆ స్వార్థ సంకుచిత స్వభావాభిషిక్తుని రాజ్యకాంక్ష మూలముననే కదా ఇంతటి దారుణ మారణ హోమం సంభవించిన ఇది. వాని రుధిర తర్పణమున గాని పృథివి శాంతించదు. రేపటి సూర్యాస్తమయము సుయోధనాస్తమయము ఏకంగా సంభవించును బావ.
ఈప్సిత సిద్ధిరస్తు. భీభత్స, నిరవరోధ శిరచ్ఛేదనోద్యమ నిర్వాహకునివి సతీపుత్రులతో సంభాషించుకొనుటకు సమయము అల్పముగా ఉన్నది. కేవలము ఈ సమయమైనను అందు నిమిత్తము వినియోగించ హితము. ప్రయత్న దర్శనమా ఆశ్చర్యముగానున్నయది.
ఆశయము ఈడేరు అపూర్వ క్షణములు అతి చేరువుగా ఉన్నయవి. ఆనందము అనంతమై అంతరంగమును ఎలలూపుచున్నయవి. ఈ అనుభూతికి ఆధారభూతుడవు. అంతిమ క్షణమున నీ దర్శనము అవశ్యము కదా జనాభ.
అలపున మలుచుకున్న ఫలితము క్రియాకలితముగా కనపట్టినదా మహాశయ?
అనుకున్న పర్యవసానం కనుల ముందు సాక్షాత్కరించినయని వినిపించ.
ఫలితముగా కల్గు నీకు పావన చరిత. ఆ ఆ దుర్మదాంధత్వముతో కన్నుగానక దేవతలను హింసించువాడు.
ఆ సహస్ర కవచుడే కర్ణుడా కృష్ణ?
అవును, ఆ సహస్ర కవచుడే ఈ కర్ణుడు మహేంద్ర.
వానిని తలుచుకున్నా ఇప్పటికి నా మేను గగుర్పాటు కలుగుచున్నది. వాని ఆర్భాటము, వాని అట్టహాసము సర్వ సురలోకమును గడగడలాడించేది కదా.
అవును మహేంద్ర. అత్త, నీకు సహస్ర కవచుని జన్మ వృత్తాంతం వెరింగించదు. ఇంద్ర, జన్యము దేవతలు సహింపవలసినదే, నిండిన పాపము పండిన నాడు నిశాచరులు గతింపవలసినదే.
దేవా, ఇది సురులకు ఒక వ్యాపకమా? దైత్య దౌష్ట్యముల నిర్మూలన గావించి సురుల సుఖశాంతులకు శాశ్వత పరిష్కారం ఏర్పరచు శుభగడియే లేదా? లక్ష్మీపతి, నీ లక్ష్యమే దానవ నిర్మూలనమే. ఈ మారు సహస్ర కవచుడు పటిష్ట వరగ్రహితుడై మీ ప్రతిభను పరిహసిస్తున్న.
చంద్రుడు, నీవు అడ్డు తొలగుము.
చిత్తము.
అర్జున, ఆలస్యము అనర్థహేతువు, బాణ ప్రయోగించుము.
అర్జున, మాధవుని సారథ్యమున మంచి మార్గమున ఎన్నుకోండి. నిరాయుధునిపై బాణ ప్రయోగము ఛే, నీ వీరత్వమునకు సిగ్గుచేటు.
అర్జునుడు వీరుడుగాక ఈ ప్రయోగమునకు పాల్పడలేదు కర్ణ.
అమ్మా!
నడి సభనందు ద్రౌపదిని నాదిని పాండవదార వస్త్రము పుడమికి ఇడ్వదూడవక పురుషుడీవుగ గేలి చేయమే. పిడికిట నాడు పెన్గొనిన భీషణ వాకుల విశ్వరూపమే.
నేను ఈ విధముగా ఆ పాపమును ప్రక్షాళన చేసుకోగలను. ధరణ కర్ణార్జునీయము భరత దళినా శ్రీ మహాభారతమున శ్రేష్టగతిన.
నిలబడిన అలాగే జిఎల్ కుమార్ గారు, వంశీ కళాక్షేత్రం, దళవాయి సుధాకర్ గారు, గజేంద్ర గారు, శిల్పి వీరాచారి గారు, జయచంద్ర గారు, నారాయణ రెడ్డి గారు, కోటేశ్వరరావు గారు, దయచేసి వేదిక మీదకు రండి. మిమ్మల్ని సవినయంగా ఆహ్వానిస్తున్నాం. కళాకారులందరికీ మీ ద్వారా ప్రశంసా పత్రాలు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. టీజీవీ కళాక్షేత్రం కర్ణార్జునీయం నటీనటులందరికీ నేను సగౌరవంగా అభినందిస్తూ మెమెంటోని కల్చరల్ డైరెక్ట్ డైరెక్టర్ విజయభాస్కర్ ద్వారా తీసుకోవాలని, అలాగే ప్రశంసా పత్రాలన్నీ తిరుపతికి గౌరవాన్ని.